శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చాణక్య నీతి అనే గ్రంథము మనిషి యొక్క ఉన్నతికి చాలా చాలా ఉపయోగపడుతుంది. చాణక్య నీతిలో చాణక్యుడు పురుషులకు ఉండాల్సిన గుణాలను గురించి చాలా వివరంగా వివరించాడు. ఎలాంటి లక్షణాలు ఉండే పురుషులను స్త్రీలు ఇష్టపడతారు అనే విషయాన్ని చాణక్యుడు చాలా వివరంగా చెప్పాడు. చాణక్య మాటలు ఏ వయసు వారికైనా కూడా సంబంధించినవే. చాణక్య నీతిని ఎవరైతే జీవితంలో అమలు చేస్తారో వారు ఎటువంటి సమస్య నుండైనా సరే చాలా సులభంగా బయటపడగలుగుతారు. చాణక్య నీతి మానవుడి జీవితాన్ని సంతోషంగాను విజయవంతంగాను నడపడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. చాణక్యుడు చెప్పిన మాటలను ఎవరైతే పాటిస్తారో వారి జీవితంలో గౌరవము అనేది పెరుగుతూ వస్తుంది. జీవితాన్ని చాలా సింపుల్గా సంతోషంగా మార్చుకోవడానికి చాణక్య నీతిలో చాలా విషయాలను చెప్పారు. చాణక్యుడు చెప్పిన మాటలను మనము మన జీవితంలో పాటించినట్లయితే ఎంత పెద్ద కష్టం నుండైనా కూడా చాలా సులభంగా బయటపడవచ్చు. చాణక్య నీతిలో పురుషులకు ఉండవలసిన కొన్ని లక్షణాలను గురించి చాణక్యుడు చాలా వివరంగా చెప్పాడు. ఈ లక్షణాలు కలిగి ఉన్న పురుషుల పట్ల మహిళలు చాలా సులభంగా ఆకర్షితులు అవుతారు. చాణక్య నీతిలో పేర్కొన్న పురుషులకు ఉండవలసిన అసలు ఆ లక్షణాలు ఏమిటో మనం ఇప్పుడు చూద్దామా? చాణక్యుడు చెప్పిన దాని ప్రకారము స్త్రీలు నిజాయితీగా నమ్మదగిన పురుషులని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారట. సాధారణంగా స్త్రీలు అబద్ధాలు చెప్పే పురుషులకు దూరంగా ఉంటారు. నిజాయితీ గల వ్యక్తి ఎల్లప్పుడూ కూడా నిజమైన మార్గాన్నే కదా అనుసరిస్తాడు. అటువంటి వారు ఎప్పుడూ కూడా తప్పు చెయ్యరు. నిజాయితీ పరులైన పురుషులతో కలిసి జీవించడం వలన స్త్రీలు సంతోషంగా ఉంటారు అనే నిజము. స్త్రీలు నిజాయితీ గల పురుషుల పట్ల త్వరగా ఆకర్షణకు గురిచేస్తుంది. రెండో విషయం ఏమిటి అంటే తగిన గౌరవం ఇచ్చే పురుషుల పట్ల మహిళలు సులభంగా ఆకర్షితులవుతారు అని చాణక్యుడు చెప్పారు. స్త్రీలు అందరూ కూడా తమ భాగస్వామి గౌరవించాలి అని కోరుకుంటారు. ప్రతి స్త్రీ కూడా అదే కూడా అదే కదా కోరుకుంటుంది. కుటుంబంలో ఎవరు ఎలా ఉన్నా కూడా తమ భర్త తమని గౌరవంగా చూసుకుంటే చాలు, ఆ స్త్రీ చాలా సంతోషపడిపోతుంది. అలాంటి పురుషుడు చాలా దృఢంగా కూడా ఉంటాడు. అవతల వ్యక్తి చెప్పేది జాగ్రత్తగా వింటాడు. మహిళలు తక్షణమే అలాంటి పురుషుల పట్ల ఆకర్షితులు అవుతారు. వారితో ఉంటే తమకి గౌరవం లభిస్తుంది అని వారు భావిస్తారు. తర్వాత విషయము, చాణక్య నీతి ప్రకారము స్త్రీలు మర్యాద గల పురుషులను త్వరగా ఇష్టపడతారు. అహంకారం లేని ఏ తప్పు జరిగినా కూడా వినయంతో అంగీకరించే పురుషులు చాలా అరుదుగా ఉంటారు. పురుషులలో ఈ గుణము సంబంధాలలో మధురానుభూతులను తీసుకుని వస్తుంది అని మహిళలు నమ్ముతారు. మనిషి మొదట మర్యాదగా ఉండాలి అని చాణక్యుడు చెప్పాడు. అప్పుడే ఆనందంగా ఉంటారు. తర్వాత విషయం ఏమిటంటే మంచి నడవడిక ఎవ్వరి మనసునైనా సరే గెలుచుకునేలా చేస్తుంది. చాణక్యుడు తన చాణక్య నీతిలో ఇదే అంశాన్ని ప్రస్తావించాడు. మహిళలు తరచుగా సాధారణమైన వ్యక్తిత్వం ఉన్న పురుషులని ఇష్టపడతారు. మహిళలు నిశ్శబ్దంగా ఉండే పురుషులకు ఆకర్షితులవుతారు. సామాన్యుడైన వ్యక్తితోనే ప్రేమలో పడతారు అని చాణక్య నీతిలో వివరంగా చెప్పాడు. స్త్రీలు ఎప్పుడూ కూడా పురుషులు తమ మాట్లాడే విషయాలపై శ్రద్ధను వహించాలి అని, వీరు మాట్లాడే మాటలకు ప్రాధాన్యతను ఇవ్వాలి అని స్త్రీలు కోరుకుంటూ ఉంటారు. స్త్రీలు తమ చిన్న చిన్న చర్యలను కూడా చాలా శ్రద్ధగా వినే పురుషులకు చాలా తొందరగా ఆకర్షితులవుతారు, వారిని ఇష్టపడతారు. స్త్రీలు అటువంటి పురుషులకు తమ హృదయంలో చాలా తొందరగా చోటు ఇచ్చేస్తారు. అందుకే అలాంటి వారితో కలిసి ఉండేందుకు చాలా చాలా ఇష్టపడతారు. అందువలన పురుషులలో ఈ లక్షణాలు ఉన్నట్లయితే వారితో ఉన్న స్త్రీ చాలా ఆనందంగా ఉంటుంది. అటువంటి భర్త మీ జీవితంలో ఉన్నట్లయితే మీ జీవితం ఆనందమయం అవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ని తప్పక కామెంట్ చేయండి.